Hello everyone, welcome back to Alignalyf. So thumbnail చూసిన వాళ్ళకి లేదా ప్రీవియస్ వీడియో చూసిన వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదండి. సో ఈరోజు వచ్చి మా విలేజ్ ట్రిప్కి చేసినటువంటి షాపింగ్లో Part 2 unboxing అనమాట. యాక్చువల్గా ఏంటంటే నేను వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేశాను అనుకుని అన్బాక్సింగ్ చేసేసాను. లేటర్ రియలైజ్ అయింది ఏంటంటే నేను వీడియో బటన్ ప్రెస్ చేయలేదని. సో ఇమీడియట్గా స్టార్ట్ చేశాను అనమాట. అఫ్కోర్స్ బట్ ఇది అమెజాన్లోనే తీసుకున్నాను. ఎవరికైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను లింక్ షేర్ చేస్తాను. ఇది వచ్చేటప్పటికి 284 రూపీస్ పడిందండి. నాకు జనరల్గా ఈ కలర్ చాలా నచ్చుతుంది. 284 రూపీస్కి నాకు ఓకే అనిపించింది. బట్ కలర్ పోతుందా లేదా అనేది తెలీదు. ఎందుకంటే మా హస్బెండ్కి ఫిట్టింగ్ ఇష్యూ వచ్చి మేము రీప్లేస్మెంట్ పెట్టాము. సో మేము వెళ్ళే టైంకి అది రాలేదు, మేము రిటర్న్ వచ్చే టైంకి వచ్చింది. సో ఇంకా యూస్ చేయలేదు మాకు అది. బట్ 284 రూపీస్కి ఇలా ఫుల్ స్లీవ్తో ఇలాగా మెన్ పెద్దవాళ్ళకి అనేది నాకైతే ఓకే అనిపించింది. సో మీకు ఎవరికైనా నచ్చుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, డెఫినెట్గా నేను మీకు లింక్ అయితే షేర్ చేస్తాను. అండ్ ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయండి. బట్ ఆ టైంకి నాకు ఈ కలర్ నచ్చింది. జనరల్గా నాకు కొంచెం ఇలాంటి కలర్స్ బాగా నచ్చుతాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి నెక్స్ట్ వన్ నోబిరో అండి. సో నోబిరో బ్రాండ్ ఎవరైనా యూస్ చేస్తే వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటుంది. సో జనరల్గా ఏంటంటే ఈ నోబిరో, షోల్ స్టోర్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి సంబంధించిన ప్లాట్ఫామ్స్ విడిగా ఉన్నాయి. బట్ నాకు డే వన్ నుంచి అమెజాన్ అలవాటు అయిపోయింది. అంటే ఏదైనా రిటర్న్ ఇష్యూ ఏదొచ్చినా కానీ కొంచెం యూజర్ ఫ్రెండ్లీ అయిపోవడం వల్ల నేను అన్నీ అమెజాన్లో పెడతాను. And main reason, one more reason ఏంటంటే నాకు కొంచెం త్వరగా వస్తాయి అనిపిస్తుంది, కొంచెం ట్రస్టెడ్గా, అదొక రీజన్ అన్నమాట. అందుకని అమెజాను. సో బట్ మా హస్బెండ్కి నోబిరో బ్రాండ్ చాలా నచ్చుతుంది. ఇంతకుముందు కూడా తను నోబిరోలో ట్రాక్స్ ఇంకా ఏవో టీ షర్ట్స్ ఇలా ఏవో పెట్టుకున్నాడు. అందుకని చెప్పి నేను ఇవి పెట్టానన్నమాట. ఇది వచ్చి హుడీ, ఇది స్వెట్ షర్ట్ టైపే బట్ హుడీ టైపు. బట్ ఇది కూడా ఫిట్టింగ్ ఇష్యూ వచ్చింది, బ్యాడ్ లక్. నాకు మా హస్బెండ్కి అయితే చాలా నచ్చింది. బట్ ఆ ఫిట్టింగ్ ఇష్యూ వస్తే ఏం చేయలేము కాబట్టి రీప్లేస్మెంట్ పెట్టాల్సి వచ్చింది. అది కూడా ఇప్పుడు వచ్చింది. బట్ నోబ్రో బ్రాండ్ అయితే చాలా బాగుంటుందండి. కొంచెం ప్రైస్ ఎక్కువే అంటారు, బట్ నాకైతే ఆ ప్రైస్కి తగ్గ వర్త్ అనిపిస్తుంది. ఇది అరౌండ్ 1500 పడిందన్నమాట. సో ట్యాక్స్ మీద ఉన్న ప్రైసెస్ అయితే చూడకూడదండి, ఎందుకంటే అమెజాన్ షాపింగ్ చేస్తున్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. దాని మీద ఒక ప్రైస్ ఉంటుంది, బట్ మనం కొనే ప్రైస్కి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అని. ఇది కూడా ఫుల్ స్లీవ్స్ వచ్చింది, హుడీ వచ్చింది. యాక్చువల్లీ ఇది కనుక మాకు మా హస్బెండ్కి సరిపోయి ఉంటే చాలా హెల్ప్ అయ్యేది. వింటర్ కదా, నేను అలా ఆలోచించే పెట్టాను. అఫ్కోర్స్ తను వేరేది యూస్ చేసుకున్నారు, బట్ ఒక ప్లాన్ వేసుకున్నప్పుడు అది కొంచెం అటు ఇటు అయితే ఒకలాగా అనిపిస్తుంది కదా. సో అలా అనిపించింది. నేనైతే ఇలా అమెజాన్ నుంచి పెడతానండి, బట్ తనైతే ఒరిజినల్ ప్లాట్ఫామ్స్ నుంచే పెడతాడు. తను చాలాసార్లు ఏంటంటే కొన్నిసార్లు డూప్లికేట్‌వి వస్తాయి, ఒరిజినల్‌వి రావు అలా అంటాడు. నేనేంటంటే okay, in the worst case అలా వస్తే రిటర్న్ ఇచ్చేయొచ్చు కదా! కొంచెం ఎందుకంటే Amazon నుంచి రిటర్న్ ఇవ్వడం, రీప్లేస్‌మెంట్ ఇవన్నీ కొంచెం ప్రాసెస్ నాకు ఈజీ అనిపిస్తది. ఎవరైనా యూజ్ చేస్తే ఇది కాకుండా వేరే మంచి ప్లాట్‌ఫామ్స్ ఏవైనా ఉంటే చెప్పండి. నాకు హెల్ప్ అవుతుంది. ఇది వచ్చేటప్పటికి నా జాకెట్ అనమాట. నాది ఇంతకుముందు నేను ఇనార్బిట్ మాల్ షాపర్స్ స్టాప్‌లో తీసుకున్నాను ఒకటి 1400 పెట్టి. అదైతే చాలా బాగుండేదండి. బట్ సమ్‌హౌ అది ఎక్కడో మిస్‌ప్లేస్ అయిపోయింది. సో, ఇంకా తీసుకోవాల్సొచ్చింది. నాకేమి ఎక్కువ పెట్టాలని లేదు. ఎందుకంటే నేను ఎంత బాగా యూజ్ చేసేస్తానో నాకు క్లారిటీ ఉంది. సో, నేను అరౌండ్ 484, 500 లోపే పెట్టి ఇది తీసుకున్నాను. ఇది ఎలా ఉందో ఇప్పుడు చూడాలన్నమాట. ఈ వీడియో రికార్డ్ చేస్తున్న టైంలో I was like 500కి ఏం బాగుంటుంది, 1500 అలా ఉంటాయి కదా బయట అనుకున్నాను. బట్ లేదండి, నేను పెట్టిన ప్రైస్‌కి అయితే వర్త్ అనే అనిపించింది. అండ్ నేను మీకు ఇందాక చెప్పాను కదా, మీరు గమనిస్తే మోస్ట్లీ ఎక్కువ బ్లూ, థిక్ బ్లూ ఇలా కనిపిస్తున్నాయి కదా, ఎందుకంటే అది కొంచెం నాకు దగ్గరగా నచ్చే కలర్స్ అండి. ఎవరికైనా సెట్ అయిపోతాయి అండ్ కొంచెం డీసెంట్‌గా ఉంటాయి అనిపిస్తుంది. సో లుక్ వైజ్ అయితే కనుక పర్ఫెక్ట్, 500కి ఆలోచించాల్సిన పని లేదు. అండ్ హుడీ కానీ, అంటే మనం తీసుకున్న రీజన్ ఏంటంటే వింటర్‌కి చలి ఆపడానికి కదా, అది అయితే కనుక దాని పని 100% చేసిందనే చెప్పాలి. బట్ నాకు ఇందులో కొంచెం డ్రాబ్యాక్ are నచ్చంది ఏంటంటే పాకెట్స్ దగ్గర లోపల కవర్స్ అంటారు కదా, పాలిథిన్ కవర్స్, ఆ టైప్ ఇచ్చేసారండి. మేబీ ప్రైస్ గురించో ఏమో నాకు తెలీదు. అది నాకు కొంచెం మంచిగా అనిపించలేదు. కొంచెం గుచ్చుకుంటున్నట్టుగా అనిపించింది. దో మనం డ్రెస్సెస్ మీద యూజ్ చేసినా కానీ స్టిల్ నాకు కొంచెం అన్‌కంఫర్టబుల్ అనిపించింది. అది ఒక్కటి పక్కన పెట్టేస్తే అంతా బాగానే ఉందండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేను హ్యాండ్ పెట్టింది అదే పాకెట్స్. ఆ ఒక్క ప్లేసే నాకు అన్‌కంఫర్టబుల్ అనిపించింది. జిప్ కంఫర్టబుల్‌గానే నీట్‌గానే పనిచేసింది. ఎక్కడ స్ట్రక్ అవ్వడం అలా ఏమీ లేదు. అండ్ హుడీ పైన కూడా లోపలంతా చెవులకి గాలి వెళ్ళకుండా అండ్ మొత్తం వెచ్చగా, అంటే ఇప్పుడు ఒక స్వెట్ షర్ట్ ఈ జాకెట్స్ ఏవైతే చేస్తుందో యాజ్ it is అదే పనిచేసింది. సో 500 వర్తా అంటే యా, అట్లీస్ట్ 10కి మనం రేటింగ్ తీసుకుంటే 7.5 to 8 అనుకోవచ్చు. నాకైతే నచ్చింది. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసి ఇందులో కలర్స్ కూడా ఉన్నాయనుకుంటా. మేబీ నాకు ఇది నచ్చి నేను తీసుకున్నట్టున్నాను, ఆర్ సేమ్ కలర్ అనేది నాకు గుర్తులేదు. బట్ నేను లింక్ అయితే మీ అందరికీ షేర్ చేస్తాను ఎవరికైనా నచ్చుంటే కనుక. అండ్ ఇంకొప్పుడు వచ్చేటప్పటికి నా ప్రీవియస్ వీడియోలో మీరు ఆల్రెడీ చూసారు కదా, మా బాబుకి 2 స్వెట్ షర్ట్స్ తీసుకున్నాను. ఇప్పుడు తీసుకునేవి ఏంటంటే ఫుల్ సెట్స్ అనమాట. ఇందులో ఒకటి ఏంటంటే నాకు ఎప్పుడూ నచ్చే కాంబినేషను. లాస్ట్ టైం మా బాబుకి వైట్ కలర్తో తీసుకున్నాను షార్ట్ లాగా. ఈసారి ఫుల్ ప్యాంటు బ్లాక్ కాంబినేషను. ఇంకొకటి నేను ఎప్పుడూ పెట్టనిది డైలమాలో కన్ఫ్యూజన్లో పెట్టిందన్నమాట. సో మీకే అర్థమైపోతుంది. ఫస్ట్ వన్ బ్లాక్, ఇందాక నేను చెప్పాను కదా ప్రీవియస్గా కూడా నేను తీసుకున్నాను అని. ఎవరైనా టర్డ్లర్ కంఫర్ట్స్ అని చెప్పి నేను ఒక లాంగ్ వీడియో చేశాను, చూసి ఉండకపోతే చూడండి. నాకు తెలిసి మోస్ట్లీ నేను ఆ వీడియోలో చూపించినట్టున్నాను మా బాబు డ్రెస్సెస్ అని ఎక్కడ కొన్నాను, యాంట్లింగ్‌వి గానీ, లేకపోతే different different first step different different brands నుంచి అందులో ఉంటుంది. నాకెందుకో తెలీదు ఇలాగ ఈ కాంబినేషన్ కొంచెం నచ్చుతుంది కాంబో. ఇది వైట్‌తో, బ్లాక్‌తో, బ్లూతో, రెడ్‌తో అన్ని కాంబినేషన్స్‌తో నచ్చుతది. నాకెందుకో తెలీదు. అందుకే మళ్ళీ పెట్టాననమాట. అండ్ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే అక్కడ మీరు స్లీవ్ మీద నోటీస్ చేస్తే పాకెట్ ఇచ్చారు. నేను ఏదో డిజైన్ లాగా ఇచ్చారేమో అనుకుని ఫింగర్స్ పెట్టేస్తున్నాను. కానీ తర్వాత అర్థమైంది కాదు అవి పాకెట్సే అని చెప్పి. సో, నాకు అదొకటి నచ్చింది. సో, అంటే ఈ మధ్య కాలంలో నేను అలాగా స్లీవ్ మీద పాకెట్స్ అట్‌లీస్ట్ నేనైతే చూడలేదు. సో, మీకెలా అనిపించిందో చెప్పండి. ఇది వచ్చి నాకు అరౌండ్ 500 to 600 price అయితే కరెక్ట్‌గా గుర్తులేదండి. బట్ ఎవరికైనా నచ్చుంటే చెప్పండి. నేను లింక్ షేర్ చేస్తాను along with the price. So, మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. సో, ఇందాక నేను చెప్పినట్టుగా ఇది బ్లాక్ కాంబినేషను. వీటిలో ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్సే ఉంటాయండి. ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకోవచ్చు. ఈ ప్యాంట్ పాకెట్స్ అదేంటో అర్థం కాదు. కిడ్స్ ఏం యూస్ చేస్తారో తెలియదు కానీ పెద్దవాళ్ళకన్నా కిడ్స్‌కే ఎక్కువ పాకెట్స్ ఇస్తారండి. డిజైన్ కోసమో, మోడల్ కోసమో నాకు తెలియదు కానీ వీళ్ళు యూస్ చేసేది ఉండదు, ఏమీ ఉండదు. సో, ఇదేనండి. ఈ డ్రెస్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. సో, మీరు ప్రీవియస్ వీడియో చూసుండకపోతే ఒకసారి చూడండి. చూసి మీకు అలా స్వెట్ షర్ట్స్ కింద బాగున్నాయా, ఇలా సెట్స్ బాగున్నాయో చెప్పండి. ఇది అసలు నేను ఎప్పుడు కొనని కలరు, నాకు జనరల్‌గా నచ్చదండి. రీజన్ నాకు తెలీదు. మీకు వీడియోలో లెమన్ ఎల్లో లాగా కనిపిస్తుంది కానీ కొంచెం చిలకాకు పచ్చ, లైట్ గ్రీన్ అంటారు కదా, ఆ టైప్ కలర్ ఇది. అసలు నేను పెట్టను. బట్ ఏంటంటే ఎప్పుడు రెగ్యులర్ కలర్స్ అయిపోతున్నాయి మా బాబుకి. సో, కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేద్దాం. ఎలాగో కొంచెం పెద్దవాళ్ళైతే మన చేతుల్లో ఉండదు. సరే అట్లీస్ట్ ఎప్పుడైనా కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేద్దాం కదా అని చెప్పి నేను ఇంకా ఇది ఆర్డర్ చేశాను. బయటకు వచ్చిన తర్వాత ఓకే అనిపించింది. మరి అఫ్కోర్స్ 100% నేనేమి హ్యాపీ అయిపోలేదు. బట్ నేను అనుకున్నంత వర్స్ట్‌గా అయితే రాలేదు. రెండోది నాకేం నచ్చిందంటే ఇది మల్టిపుల్ అంటే డిఫరెంట్ వేస్‌లో వేసుకోవచ్చు. ఒకటి ఈ పైది ఓన్లీ జాకెట్ లాగా యూస్ చేయొచ్చు దేని మీదకైనా సరే. ఎందుకంటే అది వైట్ మీద డిజైన్ లాగా ఇచ్చారు కదా విత్ హుడీ. సో, మా బాబు ఏ డ్రెస్ మీదకైనా పైన ఇదొక హుడీ వేసుకొని వెళ్ళిపోవచ్చు. లేదు అంటే కనుక ఎంటైర్ సెట్ యాజ్ యూజువల్ వాళ్ళు ఎలా పేర్ చేసి ఇచ్చారో అలాగా వెళ్ళిపోవచ్చు. ఇంకా లేదు అంటే కనుక ఆ లోపల light green or lemon yellow T shirt ఉంది కదా, ఆ టీ షర్ట్ మీదకి బ్లూ జీన్ కానీ, లేకపోతే ఏదైనా షార్ట్ కానీ, ఇంకేదైనా డిఫరెంట్ ట్రాక్ కానీ, జెగిన్స్ అంటారు కదా, అలా కానీ అలా ఏమైనా వేయచ్చు. సో, నాకు డ్రెస్ వచ్చిన తర్వాత నాకు మల్టిపుల్ థాట్స్, మల్టిపుల్ ఐడియాస్ వచ్చాయి. సో, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సడన్గా ఫస్ట్ క్రై ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? సో, ఫైనల్గా ఇవి నాకన్నమాట. ఫస్ట్ క్రై నేను రీజన్ చెప్తాను.
మా బాబు పుట్టినప్పుడు నాకు మనకి ఈ మెటర్నిటీ వేర్ ఉంటాయి కదా! ఆ టైంలో నేను మొత్తం ట్రై చేస్తే నాకు ఎక్కడా మంచిగా దొరకలేదు. సో, మా బాబు కోసమని అప్పుడు నేను ఫస్ట్ క్రై తెగ కొనేదాన్ని. అందులో ఇలాగ బెల్లా వీటా వాళ్ళ నుంచి ఈ నైట్ వేర్ దొరికినాయి. నాకు ఎంత కంఫర్టబుల్‌గా, ఎంత మంచిగా అనిపించాయంటే, ఇన్‌ఫ్యాక్ట్ అది నైట్ వేర్ అనుకుంటాం కానీ నార్మల్ మన లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుంది. చాలా కంఫర్టబుల్‌గా ఉంటుంది. మా బాబు పుట్టి ఇప్పుడు 2.5 ఇయర్స్ అండి. నేను అప్పుడు 2 పెయిర్స్ తీసుకున్నాను. ఇప్పటికీ అవి అలానే బాగున్నాయి. ఇంకా చాలా ఇయర్స్ అంటే వేరేవి యూజ్ చేసినా మళ్ళీ 2.5 ఇయర్స్ అయిపోయింది కదా అని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఇవి తీసుకున్నాననమాట. Same brand, same everything is same అండి. జస్ట్ కలర్స్ డిఫరెంట్ అంతే. మీరు గమనిస్తే కూడా ఇక్కడ కూడా యెల్లో అండ్ అది మీకు పింక్ లాగా కనిపిస్తుంది కానీ కొంచెం రెడ్ మిక్స్ అనమాట. సో, మీరు వీడియోలో చూడండి, మీకు క్లియర్‌గా ఉంటుంది. ఫస్ట్ థింగ్ పైన అలాగా మనకి వాళ్ళే ఒక స్కార్ఫ్ లాగా అటాచ్డ్ ఇస్తారు. ఆల్రెడీ ఎవరైనా మదర్స్ ఉండుంటే వాళ్ళకి తెలిసుంటుంది. లేదు ఇలాగ న్యూ మామ్స్ ఉంటే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందండి. ఇవి నాకు అమెజాన్‌లో దొరకలేదు. ట్రై చేశాను. సో, ఫస్ట్ క్రై నుంచి ఇంక నేను పెట్టాననమాట. అండ్ అనుకోకుండా నాకు లక్కీగా ఆ రోజు ఫస్ట్ క్రై ఇమీడియట్‌గా నెక్స్ట్ డే డెలివరీ ఉంది. సో, ఆ రీజన్‌తో ఆలోచించి నేను ఇమీడియట్‌గా పెట్టాను లక్కీగా. సో, చూస్తున్నారు కదా! ఆ జిప్ వచ్చి మనకి అన్ని విధాలా కూడా హెల్ప్ అవుతుంది. ఇది నైట్ వేర్ అయినా కానీ మీరు రెగ్యులర్‌గా కూడా యూజ్ చేసుకోవచ్చు ఒక ఫ్రాక్ లాగా. మీకు నేను అంటే లైక్ వేస్తే ఎలా ఉంటుందో నేను ఒకసారి వేసి కూడా మీకు ఎండ్‌లో వీడియో చూపించడానికి ట్రై చేస్తాను ఏదో ఒకటి. ఇవి వచ్చేటప్పటికి కొంచెం ప్రైస్ ఎక్కువ అండి. అరౌండ్ 800 పడతాయి. 799 are 789. But డెఫినెట్‌గా వర్త్ it అండి. నేను చెప్తున్నాను కదా! ఇప్పుడు 2.5 ఇయర్స్ తర్వాత కూడా నాకు అది అంటే సైజ్‌లో కానీ, క్లాత్ కలర్‌లో కానీ, ఎక్కడా కూడా ఫ్యాబ్రిక్‌లో కానీ ఎక్కడా కూడా డిఫరెన్స్ రాలేదు. ఇది కూడా సేమ్ అండి. అది సైడ్ పాకెట్ అనమాట. సో, మనం ఏదైనా పెట్టుకోవడానికి అలాగా హెల్ప్ అవుతుంది. పాకెట్స్ కూడా చాలా కంఫర్టబుల్‌గా పెద్దవి ఇస్తారు. సో, మీరు వీడియోలో చూస్తున్నారు కదా! ఇవి నాకైతే చాలా నచ్చుతాయి. ఎవరైనా ఆల్రెడీ యూజ్ చేసుంటే మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి. లేదు ఇలాంటివి ఇప్పుడు నేను ఇవి 800 అన్నాను కదా! ఇంకొంచెం తక్కువ ప్రైస్‌కి ఇంకేమైనా యూజర్ ఫ్రెండ్లీవి ఉంటే గనక నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, నాతో పాటుగా వేరే చూసే వ్యూవర్స్‌కి కూడా హెల్ప్ అవుతుంది. అండ్ మెయిన్ ఏంటంటే నాకు కొంచెం ఈ డిజైన్ ఇవి కూడా బాగా నచ్చినాయి. అఫ్‌కోర్స్ నేను ప్రీవియస్‌గా తీసుకున్నది బ్లూ కలర్స్, ఇందాక చూసిన కలర్స్. ఈసారి కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేశాను. అవి కూడా ఇలాంటి డిజైన్సే. సో, నేను ఇందాక చెప్పాను కదా మీకు లాస్ట్‌లో వేస్తాను అని. మీరు వీడియోలో చూస్తున్నారు కదా!
ఇలా ఉంటుందండి లుక్ వైజు. చాలా అంటే చాలా బాగుంటుంది. కంఫర్ట్ ఉంటుంది. చాలా అంటే మీరు ఆలోచించక్కర్లేదండి పెట్టిన మనీకి. ఇంకొకటి ఏంటంటే ఇవి కలర్స్ పోవు. అట్లీస్ట్ ఇప్పటి వరకు నేను అంతకుముందు 2 కొన్నాను. ఇప్పుడు ఈ వీడియో చేసే టైంకి నేను ఆల్రెడీ యూజ్ చేసి వాష్ కూడా అయిపోయింది. అందుకే అంత ట్రస్టబుల్గా చెప్తున్నాను. కలర్స్ కూడా పోవన్నమాట. సో మీ అందరికీ ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మంచి మంచి ప్రీవియస్గా మంచి మంచి వీడియోస్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మిస్ చేయకుండా చూడండి. మీ అందరికీ నచ్చుతుంది. అండ్ వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. సో that ఇలాంటి మంచి మంచి కాంటెంట్ ఇవ్వడానికి నాకు చాలా హెల్ప్ అవుతుంది. So please do subscribe. Please be safe. Please take care and bye.